మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని అందరినీ కాపాడాడు, ఆరోగ్యం ఇచ్చాడు, మమ్మల్ని సంఘాన్ని కాపాడు, మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవుడికి ఎన్ని మేలులంటే భూమి ఆకాశములు పట్టనని కృతజ్ఞతలు చెల్లించిన ఆయనను మనం రుణం తీర్చుకోలేము కనుక మనందరి జీవితాలు చేసిన మేలులన్నిటికీ మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆహారం మనం తినబోయే ముందు, వాక్యమైన ఆహారం మనం తినబోయే ముందు మరి ఒక చిన్న పాట ద్వారా దేవుడు మనం మహింపరుద్దాం. దేవుని పిల్లారా, ఘనపరుద్దాం. నీతి న్యాయములు సత్యం ధర్మములు నీ సింహాసనానికి ఆధారములు, ప్రేమ కనికరము బలము జ్ఞానము నీ స్వభావ లక్షణములు యెహోవా, నీ స్వభావ లక్షణములు యెహోవా. నీతి న్యాయములు సత్యం ధర్మములు నీ సింహాసనానికి ఆధారములు, ప్రేమ కనికరము ప్రేమ కనికరము బలము జ్ఞానము నీ స్వభావ లక్షణములు యెహోవా, నీ స్వభావ లక్షణములు యెహోవా. మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 24వ వచనంలో ఒక మాట రాయబడింది. నీళ్లు పారినట్లుగా న్యాయమును జరగనివ్వుడి, గొప్ప ప్రవాహం వలె నీటిని ప్రవహింప నీడి. అంటే నిజంగా దేవుడు ఎన్ని మన జీవితాల్లో మనం చేసే పనులను బట్టి ఆయన ఎంత ఇసికిపోయి ఆమోసు గారి ద్వారా మాట్లాడుతున్నాడు. ఒరే నాయనా, నీళ్లు కుమ్మరించినట్లు నాయనా న్యాయమును జరగనివ్వనరా, మీకే మంచిదిరా. ఒక గొప్ప ప్రవాహము, ఏమంటే గొప్ప ప్రవాహం వలె ఏం చేయమంటాడంటే నీతిని ప్రవహింపచేయండి నాయన, మీకే మేలు, మీ పిల్లలకి మేలు, తరతరాలకు మేలు, ప్రకృతికి మేలు, దాని వలన మీరు ఆరోగ్యంగా ఉంటారని చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక ఎవరు పాటించినా పాటించకపోయినా నీతి న్యాయములు కలిగి మనం బ్రతుకుదాం. ఎందుకంటే నీతి న్యాయములు, సత్యములు, ధర్మములు యెహోవా అంటే దేవుని స్వభావం అది. ఆయన స్వభావానికి తగ్గట్టు మనం బ్రతుకుతూ అనేక మందిని బ్రతికేలాగా సహాయం చేయమని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నీతి న్యాయములు మేము జరిగిస్తూ అనేక మందిని నీతి కలిగిన మార్గంలో నడిపించగలిగే భాగ్యం ఏమని అడుగుతూ తండ్రి, ఎవరైతే నీతిని ధర్మాన్ని విడిచిపెట్టి అధర్మంగా బ్రతుకుతున్నారో వారు కూడా నీతి మార్గంలో నడిచి నిన్ను సంతోషపెట్టుతూ వాళ్ళు సంతోషంగా భూమి మీద బ్రతుకున్నట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.